అండి, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు నేను పొట్లకాయ కర్రీ చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో పొట్లకాయ కర్రీ ఓన్లీ పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసి చేశాను, అందులో ఆనియన్స్ కూడా లేవు. ఇది ఇంకో వెరైటీ అండి, డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో. దీనికి కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా గీకాలి, కొంచెం లైట్ లైట్ వైట్ వైట్ ఉంటుందా, గీకేసి కడుక్కోవాలి, కడిగి కోసుకోవాలి పొట్లకాయ. తర్వాత రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజ్, ఒక పోతాయండి, రెండు మిరపకాయలు, రెండు టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నీ అవసరం ఉంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి కర్రీకి. ఆయిల్ ఆల్రెడీ బాగా హీట్ ఎక్కిపోయింది నాది. సో నేను వచ్చేసి ఆనియన్స్ వేసేస్తున్నాను. పోపు దినుసులు పోపు దినుసులు వేసేది నేను ఉల్లి ఉల్లిపాయలు వేసాను, ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఆయిల్ వేడెక్కింది అందుకనే. ఫస్ట్ అవి వేసామనుకోండి పోపు దినుసులు మాడిపోతాయి కదా, అందుకని నేను ఉల్లిపాయలు ఫస్ట్ వేసాను. ఇప్పుడు వేస్తున్నాం మనం కరివేపాకు. కొంచెం నూనె చల్లారుతుంది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొంచెం శనగపప్పు వేస్తున్నా అండి. దీన్ని ఒకసారి కలిపేసేసి ఉల్లిగడ్డలు ఉల్లిపాయలు కొద్ది కొద్దిగా అయ్యాయి చూడండి, కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఉల్లిపాయలు అవుతున్నాయి ఉల్లిపాయలు అవుతున్నాయి. అందులో నేను పొట్లకాయ వేసేస్తున్నాను. ఇందులో నేను పెసరపప్పు వేస్తాను అండి, కొంచెం కొద్దిగా నానబెట్టాను నేను, క్లిప్పింగ్ మిస్ అయింది మనది. పెసరపప్పు వేసుకోవాలి కొద్దిగా, బాగుంటుందండి కర్రీ. ముందు చేసినప్పుడు ఓన్లీ పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తానండి. ఇది పెసరపప్పు కాంబినేషన్తో ఎర్రకారం వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ దేనితోనైనా తినొచ్చు మనము. అవుతుంది కానీ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ కర్రీలో ఏంటంటే పొట్లకాయ బాగా ఆయిల్లో ఫ్రై కావడమే ఇంపార్టెంట్ అండి, దానివల్లే టేస్ట్ వస్తుంది. సో అందుకే one by one by one by వేసేసాను, వన్ బై వన్ అన్ని పదార్థాలు వేసేసాను నేను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో బాగా బునాయించిన తర్వాత మనం పప్పు వేస్తాను నేను, ఎందుకంటే పప్పు తొందరగా ఉడుకుతుంది కానీ మెత్తగా కావద్దు నాకు. ఇప్పుడు కొద్దిసేపు లీవ్ చేద్దామండి, ఉడకాలి. ఉడికాక మనం మిగతా పదార్థాలు వేద్దాం. చూడండి ఆయిల్ కనిపిస్తుంది కదా మనకి, ఎర్రకారం వేస్తేనే బాగుంటుంది కర్రీ. ఇదండి ఎంత క్లిప్పింగ్ మిస్ అయింది. పెసరపప్పు కొద్దిగా నానేసి పెట్టాను, అది కూడా వేసేస్తాను. పౌడర్ వేసుకోవాలండి.
మీకు అకార్డింగ్ ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ లీవ్ చేద్దామండి. ఇది స్టీల్ కుక్కర్ కదండి, నాకు కొంచెం మాడుతుంది, అందుకనే నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ప్యాన్లో అయితే వాటర్ యాడ్ చేయకుండా కూడా కర్రీ చేయొచ్చు, బాగుంటుంది. వితౌట్ వాటర్ ఆయిల్లోనే మగ్గిస్తే కూడా బాగుంటుంది. లేదంటే కొంచెం ఒక చిన్న టీ గ్లాసులో సగం గ్లాస్ కానీ ఒక చిన్న గ్లాస్ కానీ వేసుకోండి, సరిపోతుంది. ఉడికాక మళ్ళీ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది, సరిపోతుంది. చూడండి, నేను వాటర్ వేసినా వేసినట్లేదు. కొద్దిసేపు మగ్గిద్దాము, మగ్గించిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, కర్రీ రెడీ అయింది. నేను మీకు చెప్పాను కదా, ఎక్కువ మెత్తగా కాకుండా పెసరపప్పు పలుకు పలుకు ఉండేటట్టు చూసుకున్నాను. ఇందులో వచ్చేసి పచ్చి ఎండిన కొబ్బరి గ్రేట్ చేసి వేస్తానండి. మీ దగ్గర పచ్చిది ఉంటే పచ్చిది కూడా వేసుకోవచ్చు. నేనైతే డ్రై కోకోనట్ వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ధనియా పౌడర్ అండి. కర్రీ రెడీ అయిపోయినట్టే అండి మనకి. ఇంకా
pottalakayya పెసరపప్పు రెడీ అయిందండి. మనం రైస్తో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పొట్లకాయ కర్రీ. అందరూ తినరు, ఒకసారి తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. సీజనల్లో వస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.